Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను ఉగ్గాని అండి, రాయలసీమ స్పెషల్. దానికి కాంబినేషన్గా బజ్జీలు సూపర్ ఉంటాయండి. దాని వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమోటాలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక స్పూన్ అంతా ఉప్పు అండి. అలాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కారానికి తగినంత వేసుకోండి పచ్చిమిర్చి. ఇలాగ ఒక పెనం పెట్టుకొని నేను ఒక గెరిట ఆయిల్ వేస్తున్నానండి. అలాగ వేడయ్యాక కొన్ని ఆవాలు వేస్తున్నాను. అలాగే నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేస్తున్నానండి. అలాగా వేసి వేయించుకోవాలండి. వేయించుకోవాలి. అలాగా వేగుతున్నాయి కదా, అలాగా ఎర్రగా వేగాక ఇప్పుడు నేను గుప్పెడంత కొ కరివేపాకు వేస్తున్నానండి. అలాగా కరివేపాకు వేయించుకున్నాక ఇందాక మిక్సీ పట్టాను కదా, ఆ మిశ్రమాన్ని తెచ్చి దీంట్లోకి వేయాలండి. దాంతోపాటు వాటర్ వేద్దామండి. వాటర్ వేసుకొని ఇప్పుడే పసుపు వేయాలండి, లేదంటే పసుపు వాసన వస్తుంది ఉగ్గాని. అలాగా వేసి ఆయిల్లో ఇంకో కొన్ని వాటర్ వేద్దామండి, సరిపోలేదు గ్రేవీలోకి. అలాగా ఇంకో కొన్ని వాటర్ వేసుకొని ఉడకనిద్దామండి. ఒక ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించండి. పచ్చివాసన పోయి గట్టిగా అవుతుంది గ్రేవీ. అలాగా ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది. అలాగా గట్టిగా గ్రేవీ అయింది కదా, ఉడికింది మాకైతే. నేను ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర వేస్తున్నానండి. అలాగ వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అలాగా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక నేను రెండు బొరుగుల ప్యాకెట్లు తీసుకుంటున్నాను, ఎయిటీన్ రూపీస్ అండి. ఇక్కడ నేను వాటర్లోకి ఇప్పుడు వాటర్లో నుంచి అలాగ బొరుగులు తీసేస్తున్నానండి. పిండి అలాగ పిండుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం బొరుగులన్నీ. అలాగ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ టమోటాస్ వేసాం కదండి, ఒక త్రీ టమోటాస్. అందుకనే నేను హాఫ్ నిమ్మకాయ తీసుకుంటున్నాను. మీరు పులుపు ఎక్కువ తింటే ఇంకా కొద్దిగా పులుపు ఇంకో ఒక నిమ్మకాయ వేసుకోండి. నేను హాఫ్ నిమ్మకాయే వేస్తున్నాను. అలాగ బొరుగు బొరుగుల్లోకి హాఫ్ నిమ్మకాయ అంత పిండి అలాగ బొరుగులన్నీ బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ గ్రేవీ అయింది కదా, అది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బొరుగులన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగా అలాగ కలిపేస్తున్నాను కదా, అలాగ కలుపుకున్న తర్వాత ఇలాగండి బౌల్లోకి నేను సర్వ్ చేసుకున్నాను. ఎంత బాగుంది కదా చూడ్డానికి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. దీంట్లోకి బజ్జీ కూడా సూపర్ ఉంటుంది. నా video like, share and subscribe.